విజయనగరం పార్లమెంటు తెలుగుదేశం అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడు జోరుగా ప్రచారం చేస్తున్నారు. తొలుత శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల శాసనసభ స్థానం నుంచి పోటీ చేయాలనుకున్న కలిశెట్టి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. అనూహ్యంగా ఎచ్చెర్ల టికెట్ భాజపాకు ఖరారవ్వడంతో అప్పలనాయుడికి విజయనగరం ఎంపీ టికెట్ దక్కింది. ఈసారి విజయం కూటమిదేనంటున్న విజయనగరం పార్లమెంట్ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడుతో మా ప్రతినిధి ఓబిలేసు ముఖాముఖి.
తెదేపాలో సామాన్య కార్యకర్త నుంచి అంచెలంచెలుగా ఎదిగిన కలిశెట్టి అప్పలనాయుడు శ్రీకాకుళం జిల్లా పాతపట్నము నియోజకవర్గ బాధ్యునిగాను, పొందూరు మార్కెట్ కమిటీ చైర్మన్ గాను పనిచేశారు. వీటితో పాటు కూడా ఉత్తరాంధ్ర పార్టీ అధినాయకత్వ శిక్షణా శిబిరం డైరెక్టర్గా పనిచేశారు. ప్రస్తుతము విజయనగరం ఎంపీగా బరిలో నిలిచారు. ఈ నేపథ్యంలో విజయావకాశాలకు కలిశెట్టి అప్పలనాయుడుకున్న బలాబలాలు ఏంటి, ఆ విజయం సాధించిన తర్వాత నియోజకవర్గ అభివృద్ధికి ఎలాంటి చర్యలు చేపడుతున్నారో కలిశెట్టి అప్పలనాయుడు అడిగి తెలుసుకుందాం. సార్, అనేక పరిణామాలు, అనూహ్య పరిణామాల మధ్య మీకు ఎంపీ టికెట్ వరించింది. ఈ విషయం మీద మీరు ఎలా స్పందిస్తారు?
25 ఏళ్ళుగా నిరంతరంగా తెలుగుదేశం పార్టీకి ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా, నాయకుడిగా ఎదిగించిన చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పార్టీయే ఏరుకోరి నన్ను తీసుకొచ్చి నాకు అవకాశం కల్పించింది. దాని అంతటి కారణం ఏంటంటే ఒక డిసిప్లైన్, పార్టీ అంటే ప్రాణం పెట్టే వ్యక్తిని, అదే సమయంలో ఒక నమ్మకం, అప్పలనాయుడికి ఏదైనా ఇస్తే ఖచ్చితంగా చేసుకోగలన నమ్మకం, ఆ నమ్మకాన్ని ఈరోజు నాకు అవకాశం వచ్చిందని అనుకుంటున్నాను.
సార్, టికెట్ కన్ఫర్మ్ అయిన వెంటనే మీరు ఢిల్లీకి మీ మిత్రులకు ఫోన్ చేసి ఫ్లాట్లు బుక్ చేయడం విషయం మీద మీరేమంటారు సార్?
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు రాష్ట్రపతికి 1,00,000 కార్డులు పట్టుకుని వెళ్ళాను నేను. అప్పుడు వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను సగటు తెలుగువాడుగా. ఆ ఇబ్బంది రేపు నా పార్లమెంట్ పరిధిలో ఉన్న ఎవరు ఇబ్బంది పడకూడదనే ఒక ఆలోచనతో 2 ప్లాట్లు బుక్ చేసాం ఆల్రెడీ. అక్కడ విజయనగరం పార్లమెంట్ భవన్ అని ఒకటి పెట్టి, ఫుడ్ అండ్ అకామిడేషన్ పెట్టి, ఒక తెలుగువాడిని పెట్టి, వారికి ఏదైనా పని మీద దేశ రాజధానికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా వారు ఈ అవకాశం వినియోగించుకోవాలి, నాకు వచ్చిన ఇబ్బందులు వేరే వారికి రాకూడదన్న ఒక ఆలోచనతో మా పబ్లిక్కి నేను ఆ యాక్టివిటీ చేశాను.
ప్రస్తుతం ఎన్నికల్లో మీ విజయానికి ఉన్న బలాబలాలు ఏంటి, మీ వ్యూహాలు ఏంటి సార్?
నా బలం ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమి అభ్యర్థి అనేది విజయానికి నాంది. ప్రజల్లో ఒక అవగాహన వచ్చింది. అదే సమయంలో నేను గత 25 ఏళ్ళుగా ఈ ఉత్తరాంధ్రలో పార్టీ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వడం, అలాగే సేవా కార్యక్రమం ఇన్వాల్వ్ అవ్వడం. కలిశెట్టి అప్పలనాయుడు అంటే ఒక వైట్ పేపర్, తను ఖచ్చితంగా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కనుక మా కష్టాల్లో తను కూడా భాగస్వామి అవుతాడు అనేది వారి నమ్మకం. అందుకే నా బలం అయితే నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను. అంటే 100% గెలుస్తారు, పార్లమెంట్ పంపిస్తారు. కానీ ఈ 25 పార్లమెంట్లో ఒక ప్రత్యేక స్థానం కావాలి. ఒక వ్యక్తి రాష్ట్రం మొత్తం నా వైపు చూస్తుంది కనుక ఒక 3 లక్షల మెజార్టీని టార్గెట్ పెట్టుకున్నాను. ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తున్న నమ్మకం నాకు ఉంది.
మీ అమ్మాయి తరపున ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం వెనుక ప్రధాన ఉద్దేశం ఏంటి, వాటి వెనక ఉన్న ఇన్స్పిరేషన్ ఏంటి సార్?
ఈరోజు నిఖిలా చారిటబుల్ ట్రస్ట్, నేను చంద్రబాబు నాయుడు గారు ఒకే బిడ్డతో, లోకేష్ గారు ఏదైతే వారు చేశారో నేను కూడా అదే స్ఫూర్తితో ఒకే బిడ్డతో నేను చేశాను. మా అక్క ఒక అమ్మాయి రాజకీయాల్లో రాకముందు కూడా యూత్ ఆర్గనైజేషన్లో కూడా నేను సేవా కార్యక్రమం చేశాను. సో నా బిడ్డగా మేము ఒక అవకాశం ఉంది కనుక తన పేరు చేసి సేవా కార్యక్రమం చేద్దామని మొన్న కరోనా టైంలో ఉత్తరాంధ్రలో నిఖిల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉత్తరాంధ్ర మొత్తం కూడా కరోనా సమయంలో మేము సర్వీస్ ఇవ్వగలిగాం. ప్రజలు కూడా సంతోషించారు. అందుకే ఈరోజు ప్రతి కార్యక్రమం కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఇంక మాకు అదృష్టం ఏంటంటే ఈరోజు ఒక పార్లమెంటు మెంబర్గా రేపు వెళ్ళబోతున్నాను కనుక ఇంకా విస్తృతంగా చేయడానికి అవకాశం ఉంది.
ఈ ఎంపీ విజయనగరం ఎంపీ స్థానం నుంచి అనేక మంది గెలుపొందారు, విజయాలు సాధించారు, పనిచేశారు. కానీ అశోక్ గారికి ఉన్న ప్రత్యేక స్థానము ఆయనకి ప్రధానమంత్రి కూడా కొనియాడిన పరిస్థితి. ఆ స్థానం నుంచి మీరు ఇప్పుడు ఎంపీగా బరిలో ఉన్నారు. విజయం సాధిస్తే ఆయన ఆశయాలు కావచ్చు, ఆయన స్ఫూర్తిని కావచ్చు కొనసాగించే అవకాశం ఉంది. ఎలా కొనసాగిస్తారు?
ఆయనకి నీతి నిజాయితీ ధర్మం అనేది అశోక్ గజపతిరాజు గారు. అప్పలనాయుడు ఖచ్చితంగా అశోక్ గజపతిరాజు గారు ప్లేస్లో వెళ్తున్నారు కనుక అప్పలనాయుడు ఖచ్చితంగా ఆ ప్రజలకు ఏదైతే ఆయన సేవలు అందించారు నిస్వార్థంగా, ఆ సేవలు అప్పలనాయుడు ఖచ్చితంగా చేస్తారని ఒక నమ్మకంతో నాకు అవకాశం కల్పించారు. పివి రాజు గారి స్థానం నుంచి, వారి తండ్రి గారి స్థానం నుంచి ఈరోజు అశోక్ గజపతిరాజు గారు ఇచ్చిన స్థానం కూడా ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. 100% ఏదైతే కళ్ళగంటున్నారు మా ప్రజలు, పార్లమెంట్ సభ్యులు కానీ, మా అశోక్ గజపతిరాజు గారు కానీ, పార్టీ కానీ, అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అవ్వచ్చు, కూటమి సభ్యులు అవ్వచ్చు, 100% అది 5 years చాలా అద్భుతంగా చేస్తానని నమ్మకం నాకు ఉంది.
కూటమే నా బలము, బీజేపీ, జనసేన, తెదేపా విజయం సాధించిన తర్వాత గతంలో అశోక్ గజపతిరాజు ఎంపీ స్థానం నుంచి కేంద్ర మంత్రికి ఎలా ఎదిగి అందరికీ స్ఫూర్తివంతంగా ఎలా విధులు నిర్వహించారో ఆ స్థాయిలో అదేవిధంగా ఆయన అనుసరించి ఆయన ఆశయాలను కొనసాగిస్తారని చెప్పి కలిశెట్టి అప్పలనాయుడు చెప్తున్నారు. విజయం కెమెరా ఆశీర్వాదం ఓబ్లేష్, ETV news.